Hi hi Aruna Kumari, welcome to the live stream. ఇదంతా ఏందో ఏమిటో మొత్తం ఇక్కడైతే ఇది ఆల్ సద్దిక్ అనే ఏరియా. హాయ్ హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome to the live stream. ఇదంతా ఆల్ సద్దిక్ అనే ఏరియా. కొత్తగా అయితే కన్స్ట్రక్షన్ ఇక్కడ ఇల్లు వర్కింగ్ జరుగుతున్నది అనమాట. మా మేడంనైతే ఈ సైడ్ ఇక్కడ కనబడుతున్నది కదా, ఇటు సైడ్ మా మేడము క్లబ్కి వచ్చిందనమాట. జిమ్ అనే ఏరియాకి వచ్చింది. ఇక్కడ మొత్తం ఈ west north north east west side కొంత మంతక రెడీ అయింది. ఇక ఈ మంతకంతా ఇంకా రెడీ కావాల్సింది చాలా ఉంది. ఈ ఏరియా వచ్చేసి కొత్తది ఆల్ సద్దిక్ అనే ఏరియా ఇది. ఈ ఏరియా మొత్తము ఆల్ సిద్దిక్ అనే ఏరియా. కొత్తగా అయితే సగం మంతక రెడీ అయింది, సగం మంతకు రెడీ కాలేదు. సో మా మేడం క్లబ్కి వచ్చింది. క్లబ్లో వదిలేసి ఇట్లా నడుచుకుంటా నేను వాకింగ్ చేస్తున్నా, time pass. Hi hi Aruna Kumari hi.
Hi hi Adavi Chinnu, welcome to the live stream. Hi Adavi Chinnu, hi hi. అందరు డబల్ ట్యాప్ చేయండి బ్రో, డబల్ ట్యాప్ చేయండి ప్లీజ్. ఎవరైతే లైవ్ స్ట్రీమ్ చూస్తున్నారో please double tap, do like and share, subscribe please. Thank you, thank you bro Adavi Chinnu, thank you, thank you bro, thank you, thank you so much. Double tap చేయి bro please, do like and share subscribe bro. నేను రీసెంట్గా ఓపెన్ చేసిన బ్రో అడవి చిన్ను. కువైట్లో కన్ కన్స్ట్రక్షన్ ఇల్లు ఎలా కడతారో చూడండి, ఇల్లు ఎలా కడతారో చూపిస్తా చూడండి. ఫస్ట్ ఇక్కడ ఏంటంటే మెత్తటి శాండ్, అంటే భూమిలో పట్టు ఉండదు అనమాట. మన ఇండియాలో లాగా ఇక్కడ భూమిలో పట్టు ఉండదు కాబట్టి ఈ విధంగా ఫస్ట్ మనం ఇంటికాడ బేస్మాట్ల బేస్మట్టంలో ఏ విధంగా వేస్తారో అదే విధంగా సో ఇక్కడ కూడా ఏంటంటే ఫస్ట్ కింద వాళ్ళకు కావాల్సినంత లోతు, ఇంత ఇంత లోతు తీసి మనం బేస్మట్టం ఇంటికాడ వేసేటప్పుడు ఫస్ట్ లోతు తీస్తాం కదా, అదేవిధంగా వాళ్ళు కూడా వాళ్ళకి కావాల్సినంత లోతు తీస్తారనమాట. లోపల జేసీబీ తీసుకొని వచ్చి జేసీబీతో మొత్తం లోడ్ వేస్తారు. ఇదంతా లోడేసిన మట్టి, ఈ మట్టి కనబడుతున్నది కదా, ఇదంతా మొత్తం శాండే, అంతా శాండే చూడు. మన పక్క ఈ శాండ్ కొనాలంటే, ఈ శాండ్ తీసుకురావాలంటే దొంగతనంగా భయం భయంతో ఎక్కడో చెరువుల్లోకి ఎక్కడో చాలా దూరం వెళ్ళి తీసుకొని వస్తాం. మళ్ళీ దీనికి కేసులు, పేపర్లు, కోర్టులు, బొంగు.
చట్టాలు అన్నీ. ఇక్కడ చూడు, ఇదంతా శాండ్. సో ఇక్కడ గట్టితనం ఉండదు అన్నట్లు భూమిలో. ఆ విధంగా ఏంటంటే ఈ విధంగా ఫస్ట్ కింద వాళ్ళకి కావాల్సినంత లోతు లోడేసి ఆ తర్వాత కింద ఫస్ట్ అలికేస్తారు. కాంక్రీటు, ఇసుక, సిమెంట్తో, రాడ్లతో అలికేస్తారు. అలికేసి ఈ విధంగా డబ్బాలు పోసి మొత్తము ఆ తర్వాత పిల్లర్లు లేపుతారనమాట. అక్కడ కనబడుతున్నాయి కదా, ఈ విధంగా పెద్ద పిల్లర్లు లేపేసి తర్వాత గోడలు అనేటివి స్టార్ట్ చేస్తారు. ఇదంతా ఈ కనబడే ఏరియా వచ్చేసి మొత్తము ఆల్ సద్దిక్ అనే ఏరియా. మరి ఇక్కడ ఇక్కడేం చేస్తున్నావు అని మీరు అనుకో ఇక్కడే ఇక్కడ ఏం చేస్తున్నావు అన్నా అని మీరు అనుకోవచ్చు. అంటే యాక్చువల్లీ మా మేడము అక్కడ కనబడే క్లబ్కి వచ్చిందనమాట. ఆమె వీక్లో two times Sunday and Sunday and మళ్ళా థర్స్డే రోజు ఆమె క్లబ్కి వస్తుంటుంది అన్నట్లు. మా సారు మా సార్ వాళ్ళ వైఫ్ మా మేడము, లైక్ ఏదో లేడీస్ జిమ్. సో ఆమెను అక్కడ వదిలేసి నేను ఇలా ఫ్రీగా ఉంటే వాకింగ్ చేస్తున్నాను అనమాట. ఇదంతా కనబడే మొత్తము సద్దిక్ అనే ఏరియా. నార్త్, ఈస్ట్, వెస్ట్ కొంచెం మంతక రెడీ అయిపోయింది. ఇంకా కొంచెం మంతక రెడీ కావాలి. ఇదంతా ఖాళీ ప్లేస్లే. వీళ్ళకు గవర్నమెంట్ ఊరికనే ప్లేస్ ఇస్తుంది అన్నట్లు. ఇంత ప్లేస్ అని కేటాయించి గవర్నమెంట్ వీళ్ళకు పెద్ద పెద్ద స్థలాలు, వాళ్ళకి ఇచ్చే స్థలంలో దగ్గర దగ్గర మనము ఐదు ఆరు ఇండ్లు కట్టుకోవచ్చు. అంత పెద్ద స్థలం ఇస్తుంది. ఈ పక్క నుంచి ఆ మూల వరకు, ఈ మూల నుంచి ఆ మూల ఆ మూల వరకు పెద్ద స్థలాలు ఇస్తుంది. ఆ స్థలంలో వీళ్ళు ఏంటంటే గవర్నమెంట్ డబ్బు ఇచ్చేది ఇస్తుంది, స్థలం ఇస్తుంది. ఆ డబ్బు తీసుకొని మళ్ళీ వీళ్ళు చేతి నుంచి డబ్బు వేసుకొని వీళ్ళకి నచ్చిన స్టైల్లో ఇల్లు కట్టుకుంటారు. ఇవన్నీ ఇక్కడ కన్స్ట్రక్షన్ అంటే వర్క్ చేసే వాళ్ళు ఉండడానికి ఇచ్చిన చెబ్బరాలు. వర్క్ చేసే వాళ్ళకు వాళ్ళు నైట్ పూట భోజనం వండుకొని తిని వర్కర్స్ పండుకొని ఉండనీకే మొత్తం కెమెరాలు కూడా ఫిట్టింగ్. వర్కర్స్ పనిచేసే వర్కర్స్ ఉండడానికి ఇచ్చిన చెబ్రాలు అనమాట ఇవన్నీ. రూములు అంటే లైక్ మన పక్క రేకుల షెడ్లు, రేకులతో రెడీ చేసి కట్టించిన ఇండ్లు వర్కర్ కోసం. కెమెరాలు కూడా ఫిట్ చేసారు. ఆటోమేటిక్గా లైట్లన్నీ క్లోజ్ చేస్తున్నారు. ఎవరో దొంగ వచ్చిండని ఒకటి సంవత్సరం ఏమో. Please do like and share, subscribe. Welcome to the my live stream. కొంచెం సపోర్ట్ చేయండి, సపోర్ట్ చేయండి అన్న. ఎవరెవరైతే చూస్తున్నారో సపోర్ట్ చేయండి ప్లీజ్.
లోఫీ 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 లోఫిస్టీ drone. Hi hi bro, welcome to the my live stream. Please like చేయండి అన్న, ప్లీజ్ డబల్ ట్యాప్ చేయండి అన్న, లైక్ చేయండి అన్న. మామ ఎవరైతే లైవ్ స్ట్రీమ్ చేస్తున్నారో చూస్తున్నారో లైక్ చేయండి ప్లీజ్. రాడ్లు చూడండి, వీళ్ళ కన్స్ట్రక్షన్ ఇంటికి వాడే రాడ్ ఇది. సెవెంటీ ఎంఎం రాడ్డో లేకపోతే ఇది టూ హండ్రెడ్ ఎంఎం రాడ్డో లేకపోతే త్రీ హండ్రెడ్ ఎంఎం రాడ్డో తెలీదు. కన్స్ట్రక్షన్ అయితే ఇక్కడ కొత్తగా ఇల్లు అయితే కట్టుకుంటున్నారు కువైటోల్లో ఈ ఈ ప్లేస్లో. ఇది ఆల్ సద్దిక్ అనే ఎన్ని ఎంఎం రాడ్డో ఇక్కడ రాసి పెట్టి ఉంటారు వీటిపైన. ఇదిగో మీకు కనబడితే చదువుకోండి please. Two hundred mm rod thirty eight pieces, two hundred K G, మొత్తం డీటెయిల్స్ ఉన్నాయి చూడండి దీనిపైన. Size eighty eight point fourteen అంటావా. వంచేది రాడ్లు
الله أكبر الله أكبر، أشهد أن لا إله إلا الله، أشهد أن محمدا رسول الله، حي على الصلاة حي على الفلاح، قد قامت الصلاة قد قامت الصلاة، الله أكبر الله أكبر، لا إله إلا الله.
చూడండి మొత్తం ఎంత ఖాళీ ప్లేసో, ఇదంతా ఖాళీ ప్లేస్. ఇవన్నీ ఇంకా ఈ మంతక మొత్తం రెడీ కావాలన్నమాట. ఈ చుట్టుపక్కల ఇండ్లు పడేటివి ఉన్నాయన్నమాట. ఇదంతా ఖాళీ ప్లేస్, ఇదంతా ఇంకా ఇండ్లు రెడీ కాలేదన్నమాట. ఇవన్నీ ఇండ్లు కట్టుకునేటివే, ఇవన్నీ ఇండ్లు కట్టేది ఉందన్నమాట. ఇక్కడ మొత్తం కట్టుకుంటారు అనమాట ఇండ్లు. ఆల్రెడీ వర్క్ జరుగుతున్నది చూడు, మీకు దూరంగా క్రేన్లు జేసీబీలు కనబడుతున్నాయి. అటు సైడ్ వచ్చేసి అదంతా నా నార్త్ ఈస్ట్ వెస్ట్ ఆ సైడ్ మొత్తం అయిపోయినాయి. ఆ కనబడేది మొత్తం, ఆ కనబడేదంతా అవన్నీ ఇండ్లు అయిపోయినాయి. ఇంకా ఈ కనబడేది సగం ఏరియా ఇండ్లు రెడీ కావాల్సి ఉందన్నమాట ఇదంతా. లోఫీ లోఫీస్ట్ లోఫిస్ట్ bro please like. Welcome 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 to the live stream. Please please like and share subscribe bro please. Welcome to the live stream. కొంచెం సపోర్ట్ చేయండి బ్రో, నాకు కూడా సబ్స్క్రైబర్లు వస్తే కొంచెం నా ఛానల్ మూవ్ అయితే నేను మంచి మంచి వీడియోలు తీసి పెడతా ఉంటా. ఫోన్ కూడా మంచిగా లేదు ఇతను.
ఆల్స ఆల్సాదియా ఆల్సాది లషిన్ bye, hi hi bro, hi ఆల్సదియా ఆల్సదియా bro, hi hi, welcome to the live stream. ఇక్కడ శాండ్ చూడండి బ్రో, శాండ్ మన పక్క లైక్ మన ఇండియాలో శాండ్ కొనాలన్నా దొరకాలన్నా ఎన్నో రూల్స్ అండ్ రెగ్యులేషన్స్. ఒక శాండ్ కొనాలంటే పేపర్ రెడీ చేయాలా, ఎమ్మెల్యేకు డబ్బులు పెట్టాలా, ఎంపీ ఎంపీకి డబ్బులు ఇవ్వాలి, అండ్ సర్పంచ్కి డబ్బులు ఇవ్వాలి, అదేదో మళ్ళీ అక్కడ పోయి అప్లై చేసుకోవాలి. శాండు ఒక శాండ్ కొననీకే అంటే ఒక లారీ ఒక లారీ ఒక లోడు లారీ ఇసుక, ఒక ట్రాక్టర్ ఇసుక, ఒక ట్రాక్టరు లోడు, ఒక లారీ లోడు ఇసుక కొనాలంటే ఎన్నో రూల్స్, పేపర్లు రెడీ చేయాలి. ఆడ వాడికి డబ్బు ఇవ్వాలి, వీడికి డబ్బు ఇవ్వాలి, పది మందికి డబ్బు ఇస్తే ఆర్డీఓ ఆఫీస్ కాడికి పోవాలి, మాకు ఇవాళలో ఇసుక లారీ లోడు ఇసుక కావాలని చెప్పేసి మాట్లాడుకోవాలి. ఇక్కడ మొత్తం ఎటు చూసినా ఇసుకే, ఎటు చూసినా మొత్తము తోడితే మనం కట్టుకునే సైట్లోనే తోడితే మొత్తం ఇసుక వస్తుంది. మనము ఇల్లు కట్టే ముందు బేస్మట్టం వేయడానికి లోపల తోడతాం కదా, తోడేటప్పుడే ఇసుక బయటకు వస్తుంది మొత్తం. ఎందుకంటే చుట్టూ ఎటు చూసినా రెడ్ శాండ్ ఇసుక. ఆ ఇసుకని వాడుకొని మనం ఇల్లు కట్టేయచ్చు. సపరేట్గా మళ్ళీ వేరే ఇసుక కొనవలసిన అవసరం లేదు. అంతా కన్స్ట్రక్షన్ జరుగుతున్నది చూడు, మొత్తము కొత్తగా ఇల్లు పడుతున్నారు, ఇల్లు కడుతున్నారు. ఇవన్నీ ఇంకా తయారు కావాల్సిన ఇండ్లు అన్నమాట, మొత్తం తయారు కావాల్సిన ఇల్లు. అక్కడ ఏదో వర్క్ జరుగుతున్నది, అక్కడికి వెళ్తున్నా, అక్కడికి వెళ్ళి చూపిస్తా. అది ఆడ క్రేన్ కనబడుతున్నది కదా, చూసారా కింద ఎంత లోతు అలికిండ్రో. Please like and share, subscribe please please. Hi hi bro, welcome to the live stream. లైవ్కి వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. హాయ్ అడవి చిన్ను ఛానల్, హాయ్ హాయ్. ఏదో రోజున సక్సెస్ వచ్చిందంటే, నేను కూడా ఒక యూట్యూబర్ని అయితే ఏదో రోజున సక్సెస్ వస్తే కన్ఫామ్గా నాకు తోచిన సహాయం గివేవేస్ గివేవేస్ ఇస్తా పక్కా, ప్రామిస్.
ఇవన్నీ చూడు పిల్లర్స్ ఎంత హైట్ లేపిర్రో, ఎంతెంత ఎత్తు పిల్లర్స్ రెడీ చేసిర్రో. ఇల్లు కట్టడానికి పిల్లర్స్ అయితే రెడీ చేసిర్రు అనమాట. ఇవన్నీ రెడీ కావాల్సిన ఇండ్లు అనమాట. ఇవన్నీ పిల్లర్స్ లేపినారు కదా, ఈ పక్క పిల్లర్స్ అన్ని.